వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని subscribe.
Well being out of waste అనే ప్రోగ్రామ్ని ఆల్ ఓవర్ ఏపీలో
మీరు సెగ్రిగేషన్ అవన్నీ ఎడ్యుకేట్ చేస్తున్నారా?
ఇప్పుడు ఇన్ని కేటగిరీస్గా సెగ్రిగేట్ చేయొచ్చు sir. This is the rate card sir. ఈ రేట్కి కొంటారు సార్, డబ్బులు ఇస్తారు సార్ ఎదురు. సో కేజీకి or money also they send.
Actually, they are mainly focusing on school పిల్లలు సార్.
పిల్లలు కనుక ఇవ్వగలిగితే పిల్లల దగ్గర నోట్బుక్స్,
స్కూల్స్లో పిల్లలకి ఏం చెప్తారంటే, మీ ఇంటి నుంచి మీరు ఇదా తీసుకొస్తే దీనికి బదులుగా వాళ్ళ క్లాస్మేట్స్ బుక్స్ ఇస్తారు ఐటీసీ వాళ్ళది. సో ఆ రకంగా పిల్లలు వాళ్ళ పాత నోట్ బుక్స్ కానీ, న్యూస్ పేపర్లు కానీ, బాటిల్స్ కానీ తీసుకొస్తే they will be given this books, sir, in
దీన్ని ఇవన్నీ కూడా మోడల్స్ తీసుకొని మీరు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ ఇది కంట్రీలో ఉండే మోడల్స్ తీసుకొని how to create good model, ITC ఇలాంటి కార్పొరేట్స్ కూడా ఇన్వాల్వ్ చేసి ఇప్పుడు అదే కాకుండా నాకు కావాల్సింది ఇప్పుడు ఒక ఎక్సర్సైజ్ చేశారు, wealth creation for the people so that interest generation.
మేము మొన్న సిద్దిపేట వెళ్ళొచ్చాం సార్. అవును sir.
Second, దానివల్ల మనకు అడ్వాంటేజ్ డిస్పోజల్.
సెగ్రిగేషన్.
దానిపైన మీకు సెగ్రిగేషన్ అయ్యాక మీరు ఎక్కడ డబ్బులు ఇవ్వాలి, ఇది ఇంట్లోనే తీసుకొచ్చేది రేట్ ఇస్తున్నారు, మనం కలెక్ట్ చేసిన మన దగ్గరికి వస్తూ ఉంది.
అవును సార్.
How much money we can realize, how to handle utmost efficiently.
There's a startup sir, reverse Amazon కాన్సెప్ట్లో చేస్తున్నారు సార్.
Present ITC doing it.
అమెజాన్ ఏంటంటే మనం డబ్బులు ఇస్తే వస్తువు ఇచ్చి వెళ్తాడు, వీళ్ళు వస్తువు తీసుకుని డబ్బులు ఇచ్చి వెళ్తారు sir. So there are startups which has come sir, ఇంటికి వచ్చి డబ్బులు ఇచ్చి వెళ్తున్నారు సార్.
అవే
ఇది ప్రస్తుతం ఐటీసీ డూయింగ్ it sir. మనం we have to
నేనేమంటా అంటే రెండు ఆస్పెక్ట్స్ ఉన్నాయి.
మీరు ఎలా
వాళ్ళు ఇంటికి వచ్చి తీసుకోవడానికి చాలా సమయం పడుతుంది.
అవును సార్, అవును.
మనం చేయాల్సింది ఏంటంటే రెండు హైబ్రిడ్ మోడల్లో మనం ఎంత తొందరగా ఒక మోడల్ ఎవాల్వ్ చేయగలుగుతాం, వర్కౌట్ చేయడం మాట్లాడు.
యూఎల్బీస్లో కూడా కలెక్షన్ సెంటర్స్ పెడతాం.
నమస్కారం. యా ఎవ్రీవేర్ మనమే వాళ్ళకు పంచాయతీల దగ్గర నుంచి సెగ్రిగేట్ చేసి అక్కడి నుంచి మీరు పంచాయతీల్లో మాన్యువల్ సెగ్రిగేషన్ అవుతుంది. మున్సిపాలిటీస్లో ఇప్పుడు పెట్టిన సెగ్రిగేటర్స్ వస్తాయి. అది కూడా 1 టన్ వస్తే ఆ 1 టన్ ఎక్కడికక్కడ పెడతాం. ఆ సెగ్రిగేషన్ నుంచి కన్సాలిడేట్ చేసి ఏ విధంగా పంపించగలుగుతారు respective companies verticals. That is the exercise you have to do.
Sir, we are Raksha Green Solutions from Chennai. So we produce organic, 100% chemical-free microbial consortium solutions containing 250 plus strains of bacteria and fungi. So it can be used for soil, air and water pollution control.
Sir, major మనుషులు వచ్చిన ఏరియా సార్, క్రికెట్ స్టేడియంస్ కానీ లేదంటే హాస్పిటల్స్ కానీ, without any odour and all they'll kill all bacteria sir. దానికి వాడుకోవచ్చు sir. It can be used in sewage treatment plants also sir.
For air pollution, sir, we are working with IIT. So at the lab level, we were able to reduce sulfur dioxide pollution by 70% using our product.
You work it out and then tell me proof of concept కింద.
చూసారుగా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.